Welcome to my channel Indian Polity రాష్ట్రపతి. Please subscribe, like and share my channel. Montesquieu ప్రతిపాదించిన అధికార పృథక్కరణ సిద్ధాంతం ప్రకారం ప్రభుత్వ అధికారాలను మూడు అంగాల మధ్య విభజించాలి. శాసనశాఖ, కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖ. ఈ మూడు విభాగాలు ఒకదాని పరిధిలో మరొకటి జోక్యం చేసుకోకూడదు. ఈ మూడింటి మధ్య పరస్పరం నియంత్రణలు, సమతౌల్యతలు అనే సూత్రాన్ని పాటించాలి. ఏ భాగమైనా మరొకదాని కార్యకలాపాల్లో జోక్యం చేసుకోవడానికి ప్రయత్నించినా మిగిలిన రెండు అంగాలు నియంత్రణ విధించి అధికార సమతౌల్యత సాధిస్తాయి. సుప్రీంకోర్టు తనంతట తానుగా విధించుకోవాలి. పార్లమెంటు కార్యకలాపాల్లో, కార్యనిర్వాహక శాఖల నిర్వహణ వ్యవహారంలోనూ సుప్రీంకోర్టు జోక్యం చేసుకునే ప్రయత్నం చేస్తే ఆ అంగాలు కూడా న్యాయశాఖ పరిధిని తగ్గించే ప్రయత్నం చేస్తాయి. న్యాయశాఖ అతి క్రియాశీలత కానీ, న్యాయశాఖ సహన కృత్యాలు కానీ ఆమోదయోగ్యం కావు. కేంద్ర ప్రభుత్వం ఐదవ భాగం. శాసనశాఖ 79 నుంచి 123 ప్రకరణలు. పార్లమెంటు, లోక్సభ, రాజ్యసభ, రాష్ట్రపతి. కార్యనిర్వాహక శాఖ 52 నుంచి 78 ప్రకరణలు. 1, నామమాత్ర రాష్ట్రపతి, వైస్ ప్రెసిడెంట్. 2, వాస్తవ ప్రధానమంత్రి, కేబినెట్ మంత్రిమండలి, స్టేట్ సహాయ మంత్రిమండలి. న్యాయశాఖ 124 నుంచి 147 సుప్రీంకోర్టు. రాజ్యాంగం ఐదవ భాగంలో 52 నుంచి 78 వరకు నిబంధనలు కేంద్ర కార్యనిర్వాహక శాఖ గురించి తెలియజేస్తాయి. కేంద్ర కార్యనిర్వాహక వర్గం అంటే రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, మంత్రిమండలి, అటార్నీ జనరల్. రాష్ట్రపతి ఎన్నిక ఆర్టికల్ 54. రాష్ట్రపతి ఎన్నిక గురించి ఆర్టికల్ 54లో పేర్కొన్నారు. రాష్ట్రపతి ఒక ఎలక్టోరల్ కాలేజీ లేదా నియోజక గణం లేదా ప్రత్యేక ఎన్నిక గణం ఎన్నుకుంటుంది. ఎలక్టోరల్ కాలేజీలో మూడు రకాల సభ్యులు ఉంటారు.
1. ఎన్నికైన పార్లమెంటు సభ్యులు. 2. ఎన్నికైన రాష్ట్రాల శాసనసభ సభ్యులు. 3. ఎన్నికైన ఢిల్లీ, పుదుచ్చేరి, జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతాల శాసనసభ సభ్యులు. ఈ నిబంధన 1992లో 70వ రాజ్యాంగ సవరణ ద్వారా పొందుపరిచారు. 1995 జూన్ 1 నుంచి అమల్లోకి వచ్చింది. ఎలక్టోరల్ కాలేజీలో భాగం కానివారు: లోక్సభలో ఇద్దరు ఆంగ్లో ఇండియన్స్, రాజ్యసభలో నామినేట్ అయ్యే 12 మంది విశిష్ట ప్రముఖులు, వివిధ రాష్ట్ర శాసనసభల్లో ఉన్న ఆంగ్లో ఇండియన్స్, రాష్ట్రంలో ఉండే విధాన పరిషత్ లేదా మండలి సభ్యులు, ఢిల్లీ, పుదుచ్చేరి, జమ్మూ కాశ్మీర్ శాసనసభల్లోని నామినేట్ సభ్యులు. రాష్ట్రపతి ఎన్నిక పద్ధతి. ఆర్టికల్ 55. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికల చట్టం 1952 ప్రకారం రాష్ట్రపతిని పరోక్ష పద్ధతిలో రహస్యంగా ఎన్నుకుంటారు. దీన్నే దామాషా ఓటింగ్ పద్ధతి ప్రకారం రహస్య పేపర్ బ్యాలెట్ ఎన్నిక అంటారు. రాష్ట్రపతి ఎన్నికను ఎన్నికల సంఘం నిర్వహిస్తుంది. రాష్ట్రపతి ఎన్నికలకు న్యూఢిల్లీలో పార్లమెంటు హౌజు, రాష్ట్రాల్లోని అసెంబ్లీ సెక్రటరేయట్లు వేదికలుగా పనిచేస్తాయి. బ్యాలెట్ పేపర్లు. రాష్ట్రపతి ఎన్నికల్లో రెండు బ్యాలెట్ పేపర్లు ఉపయోగిస్తారు. ఏ ఆకుపచ్చ బ్యాలెట్ పేపర్, ఇది ఎంపీలకు ఇస్తారు. బి పింకు బ్యాలెట్ పేపర్, ఇది ఎమ్మెల్యేలకు ఇస్తారు. భారత రాష్ట్రపతి ఎన్నిక విధానం ప్రత్యేకతను కలిగి ఉంది. ఇలాంటి ఎన్నిక మరే ఇతర దేశాల రాజ్యాంగంలో కనిపించదు. 1. ఈ పద్ధతిలో ప్రతి ఓటరుకు ఎంతమంది అభ్యర్థులు పోటీ చేస్తారో అన్ని ఓట్లు ఉంటాయి. 2. ఈ ఓట్లను ప్రాథమిక క్రమంలో ఉపయోగించాలి. 3. ఈ ఎన్నిక విధానంలో వేర్వేరు ఓటర్లకు ఎమ్మెల్యేలు, ఎంపీలు వేర్వేరు ఓటు విలువలు నిర్ణయించబడతాయి. 4. ఈ ఓటు విలువ వివిధ రాష్ట్రాల్లో ఉండే జనాభాపై ఆధారపడి ఉంటుంది. 5. ఈ జనాభా 1971 జనాభా లెక్కల ఆధారంగా పరిగణలోకి తీసుకుంటారు.
6, 2026 వరకు ఈ ప్రాతిపదికన జనాభాను లెక్కించాలని 2001లో 84వ రాజ్యాంగ సవరణ చేశారు. ఇది 2002 నుంచి అమల్లోకి వచ్చింది. 7, రాష్ట్రపతి ఎన్నికల్లో పార్లమెంటుకు ఎన్నికైన సభ్యులు, రాష్ట్రాల్లో ఎన్నికైన శాసనసభ్యులు ఖచ్చితంగా ఓటు వేయాలనే నిబంధన లేదు. అలాగే రాజకీయ పార్టీలు తమ సభ్యులకు విప్పు జారీ చేయరాదు. 8, రాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసే వ్యక్తి తనకు ఇష్టం వచ్చినట్లు ఓటు వేయవచ్చు లేదా అసలు ఓటు వేయకుండా కూడా ఉండవచ్చు అని ఎలక్షన్ కమిషన్ 2012 రాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా పత్రికా ప్రకటనను జారీ చేసింది. 9, ఈ సందర్భంలో ఎమ్మెల్యేల ఓటు విలువను లెక్కకట్టడానికి కింది సూత్రాన్ని అనుసరిస్తారు. ఎమ్మెల్యేల ఓటు విలువ ఈజ్వల్ టు రాష్ట్ర మొత్తం జనాభా బై ఎన్నికైన మొత్తం ఎమ్మెల్యేల సంఖ్య ఇంటూ 1/1000. 10, ఈ ఎన్నికల్లో ఒక అభ్యర్థి గెలుపొందాలంటే ఒక నిర్ణీత కోటాలో 150% కంటే ఎక్కువ ఓట్లు పొందాలి. రాష్ట్రపతి ఎన్నికలు 2017. రాష్ట్రపతి ఎన్నికలకు రొటేషన్ పద్ధతిలో లోక్సభ సెక్రటరీ జనరల్ ఒకసారి, రాజ్యసభ సెక్రటరీ జనరల్ ఒకసారి రిటర్నింగ్ అధికారిగా వ్యవహరిస్తారు. 2017 ఎన్నికల్లో లోక్సభ సెక్రటరీ జనరల్ ఆఫీసర్గా వ్యవహరించారు. ఎన్నికల రిటర్నింగ్ అధికారిగా వ్యవహరించిన లోక్సభ సెక్రటరీ జనరల్ అయిన అనూప్ మిశ్రా. రాష్ట్రపతికి ఉండాల్సిన అర్హతలు: భారత పౌరుడై ఉండాలి, కనీస వయస్సు 35 సంవత్సరాలు ఉండాలి, లోక్సభకు ఎన్నిక కావాలంటే ఇతర అర్హతలు ఉండాలి, ఎటువంటి లాభదాయక పదవుల్లో కొనసాగకూడదు, దివాలా తీసి ఉండకూడదు, నేరారోపణ రుజువై ఉండరాదు. రాష్ట్రపతి జీతభత్యాలు. రాష్ట్రపతి వేతనాన్ని పార్లమెంటు నిర్ణయిస్తుంది. ఈ వేతనంపై ఆదాయ పన్ను ఉండదు. దీన్ని భారత సంఘటిత నిధి నుంచి చెల్లిస్తారు. 2018లో రాష్ట్రపతి జీతభత్యాలను పెంచుతూ పార్లమెంటు చట్టం చేసింది. దీని ప్రకారం ప్రస్తుతం రాష్ట్రపతికి నెలకు వేతనం 5 లక్షల రూపాయలు. జీతభత్యాలను ఆయన పదవిలో ఉన్నంతకాలం తగ్గించరాదు. కనీసం 3 సంవత్సరాలు రాష్ట్రపతిగా పనిచేసిన వారికి వార్షిక వేతనంలో సగం వార్షిక పెన్షన్గా లభిస్తుంది.
రాష్ట్రపతి కాలపరిమితి. రాష్ట్రపతి పదవి కాలపరిమితి ప్రమాణ స్వీకార తేదీ నుంచి 5 సంవత్సరాలు. అయితే ఈ లోపల తన పదవికి రాజీనామా చేయాలనుకుంటే రాజీనామా పత్రాన్ని ఆర్టికల్ 56(1)(a) ప్రకారం ఉపరాష్ట్రపతికి పంపాలి. అదేవిధంగా రాజీనామా విషయాన్ని లోక్సభ స్పీకర్కు, ప్రధానమంత్రికి తెలియజేయాలి. తదుపరి రాష్ట్రపతి వచ్చే వరకు ప్రస్తుత ఉపరాష్ట్రపతిని రాష్ట్రపతిగా కొనసాగించవచ్చు. రాజ్యాంగంలో ఒక వ్యక్తి ఎన్నిసార్లు అయినా రాష్ట్రపతిగా వ్యవహరించవచ్చు. కానీ సాంప్రదాయం ప్రకారం ఇప్పటి వరకు రెండుసార్ల కంటే ఎక్కువసార్లు వ్యవహరించబడటం లేదు. డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ మాత్రమే రెండోసారి రాష్ట్రపతి పదవిని చేపట్టారు. రాష్ట్రపతి అధికారాలు. రాష్ట్రపతికి రెండు రకాల అధికారాలు ఉంటాయి. ఏ సాధారణ అధికారాలు, కార్యనిర్వహణ అధికారాలు, శాసనాధికారాలు, ఆర్థిక అధికారాలు, న్యాయ అధికారాలు, రాయబార లేదా దౌత్యాధికారాలు, సైనిక అధికారాలు. బి అత్యవసర అధికారాలు. 1 జాతీయ అత్యవసర పరిస్థితి, 2 రాష్ట్రాలలో రాష్ట్రపతి పాలన, 3 ఆర్థిక అత్యవసర పరిస్థితి. రాష్ట్రపతుల వరుస క్రమం. 1 డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ 1950 నుంచి 62. 2 డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ 1962 నుంచి 67. 3 జాకీర్ హుస్సేన్ 1967 నుంచి 69. 4 వివి గిరి 1969 నుంచి 74. 5 ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ 1974 నుంచి 77 వరకు. 6 నీలం సంజీవరెడ్డి 1977 నుంచి 82. 7 జ్ఞాని జైల్ సింగ్ 1982 నుంచి 87. 8 ఆర్ వెంకట్రామన్ 1987 నుంచి 92. 9 శంకర్ దయాల్ శర్మ 1992 నుంచి 97. 10 కేఆర్ నారాయణన్ 1997 నుంచి 2002. 11 ఏపీజే అబ్దుల్ కలాం 2002 నుంచి 2007. 12 ప్రతిభా పాటిల్ 2007 నుంచి 2012 వరకు. 13 ప్రణబ్ ముఖర్జీ 2012 నుంచి 2017. 14 రామ్నాథ్ కోవింద్ 2017 నుంచి 2022. 15 ద్రౌపది ముర్ము 2022 నుంచి ప్రస్తుతం.
ఇతర అంశాలు. రాష్ట్రపతి ఆర్టికల్ 52 ప్రకారం భారతదేశానికి రాష్ట్రపతి ఉంటాడు. భారత్లో పార్లమెంటరీ ప్రభుత్వం ఉంది కాబట్టి రాష్ట్రపతి కేవలం నామమాత్రపు అధికారిగా ఉంటాడు. రాజ్యాధినేత లేదా దేశాధినేతగా రాజ్యాంగ రీత్యా అధిపతిగా రాష్ట్రపతి వ్యవహరిస్తాడు. భారత రాష్ట్రపతిని బ్రిటన్లోని రాజమకుటంతో పోల్చుతారు. రాష్ట్రపతి దేశంలో ప్రథమ పౌరుడు. దేశ సమైక్యతకు, సమగ్రతకు చిహ్నంగా రాష్ట్రపతి ఉంటాడు. రాష్ట్రపతి సంబోధనలో మార్పు. దేశంలో బ్రిటిషు వలసదారు యుగంలో వాడిన his excellency అనే పదాన్ని రాష్ట్రపతి ముందు కానీ, రాష్ట్రాల గవర్నర్ల పేర్ల ముందు కానీ వాడవద్దని 2012లో ప్రణబ్ ముఖర్జీ రాష్ట్రపతిగా పనిచేస్తున్నప్పుడు సవరణ చేశారు. ఇండియాలో, ఇతర కామన్వెల్త్ దేశాల్లో his ఎక్సలెన్సీకి బదులు హానరబుల్ అనే పదాన్ని వాడాలి. అంతర్జాతీయ వేదికల పైన his excellency అనే పదాన్ని వాడాలి. హిందీలో మహామహిన్కు బదులుగా రాష్ట్రపతి మహోదయ్ అనే పదాన్ని వాడాలి.